సంగారెడ్డి జిల్లా ఇంద్రేశం మున్సిపల్ పరిధిలో విధులు నిర్వహిస్తున్న 56 మంది పారిశుద్ధ్య కార్మికులకు స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి యూనిఫామ్ పంపిణీ చేశారు. అనంతరం ప్రతి వార్డుకు చెత్త సేకరణ రిక్షాలను పంపిణీ చేశారు. మున్సిపల్ పరిధిలోనే ఏర్పాటు చేసిన నూతన బస్ షెల్టర్స్ ను ప్రారంభించారు. హాజరైన municipal commissioner Madhusudan Reddy, DA Venkataramana, CI Vinayak Reddy, మాజీ ప్రజా ప్రతినిధులు, సీనియర్ నాయకులు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
రమణ గారు, వినాయక్ రెడ్డి గారిని కూడా వేదిక సగౌరవంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
కొంచెం ఇంకొకటి అన్నీ వస్తాయి. ఇంకొకరా ఇంకొకరా. Sir sir sir.
ఈరోజు నూతనంగా ఏర్పడ్డ ఇంద్రేశం మున్సిపాలిటీ పరిధిలో భాగంగా పారిశుద్ధ్య కార్మికులకు డ్రెస్ పంపిణీ, అలాగే ఆయా గ్రామాలకు చెత్త తీసుకుపోవడానికి రిక్షాల పంపిణీ, ఈ కార్యక్రమానికి సభాధ్యక్షుడు నిర్వహిస్తున్న కమిషనర్ మధుసూదన్ రెడ్డి గారు, నూతనంగా ఏర్పడ్డ మున్సిపాలిటీ ఈరోజు ఇంద్రేశమే కాదు, నియోజకవర్గంలో 5 మున్సిపాలిటీలు కొత్త నూతనంగా రావడం జరిగింది. గుబ్బడాల, గడ్డపోతారం, జిన్నారం, ఇంద్రేశం, కృష్ణాపూర్. పాత ఈ 3 మున్సిపాలిటీలు బొల్లారం, అమీన్పూర్, తెల్లాపూర్ ఈ గ్రేటర్లో కలవడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే మనం హైదరాబాద్ మూతపేట దూరంలో ఉన్నాం, రింగ్ రోడ్డు సమీపంలో ఉన్నాం. రేపు మనకు త్రిపులార్ నేషనల్ రింగ్ రోడ్ లోపలికి వస్తున్నాం. మన ప్రాంతం అంతా వాల్యూ పెరగాలంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కొత్తగా సంసారం అయినప్పుడు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని కొత్త సంసారం వచ్చినప్పుడు ఉప్పు ఉండదు, పప్పు ఉండదు, పప్పు ఉంటే ఉప్పు ఉండదు, కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. తర్వాత అన్ని సెట్ అవుతాయి. ఆ విధంగా మున్సిపాలిటీ అయినా కొన్ని ఇబ్బంది, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులను ఎదుర్కొంటే మన ప్రాంతం అంతా అప్గ్రేడ్లో వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది. మన ప్రాపర్టీ వాల్యూ పెరుగుతుంది. ల్యాండ్ వాల్యూ కానీ హౌస్ వాల్యూ కానీ ప్రతి ఒక్క వాల్యూ పెరుగుతుంది. గ్రామ పంచాయతీ సర్పంచ్ మెంబరు ఒక ఎత్తు అయితే, మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్ ఇంకోటి అయితే, దాని అప్గ్రేడ్లో తీసుకున్న 10th class 7th నుంచి 10th class upgrade ఎట్లా చేస్తామో ఆ విధంగా గ్రేడ్ పెరుగుతుంది, తగ్గదు. ఈరోజు.